Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. singer mangli ఉన్నారు కదా, ఆవిడకి యాక్సిడెంట్ అయిందంట, కార్ యాక్సిడెంట్. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. singer mangli ప్రయాణిస్తున్న కారుకు యాక్సిడెంట్. singer mangli ఉంది కదా, ఆవిడ ప్రయాణిస్తున్న కారు యాక్సిడెంట్ అయిందంట. అసలు ఏంటో చూద్దాం. singer mangli ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ శివారులో కార్యక్రమానికి హాజరై తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ శివార్లో కార్యక్రమం జరిగిందంటే ఆ కార్యక్రమం జరిగిన అనంతరం ఆవిడ తిరిగి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగిందంట. ఎక్కడంటే బెంగళూరు హైవే జాతీయ రహదారిపై శంషాబాద్ మండలం తొండుపల్లి వద్ద ఈ ప్రమాదం జరగగా ఆమె స్వల్ప గాయాలతో బయటపడింది. హైదరాబాద్ బెంగళూరు హైవే మధ్యలో ప్రమాదం చోటు చేసుకుందంట, కానీ ఈవిడ స్వల్ప గాయాలతో బయటపడిందంట, ఏం జరగలేదంట. singer mangli కారుకు యాక్సిడెంట్. శంషాబాద్ శంషాబాద్ వద్ద హైవేపై ఘటన. స్వల్ప గాయాలతో బయటపడిన singer mangli ఉంది కదా సింగర్, ఈవిడ కార్ యాక్సిడెంట్ అయిందంట. స్టార్ సింగర్ ప్రముఖ మంగ్లీకి పెను ప్రమాదం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న కారు ఓ డీసీఎం ను వాహనాన్ని ఢీ కొట్టింది. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. ఈవిడ కారులో ప్రయాణిస్తున్నారంట. సో ఒక డీసీఎం వ్యాన్ ని ఆ ఢీ కొట్టిందంట. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయంట. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై ఆదివారం అర్ధరాత్రి ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి ఈ ప్రమాదం చోటు చేసుకుందంట. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలో ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవానికి mangli ఆదివారం హాజరయ్యారు. నిన్న ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవానికి mangli హాజరయ్యారంట. అదే రోజు అర్ధరాత్రి తర్వాత మేఘరాజ్ మనోహర్తో కలిసి ఆమె కారులో హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి మీదుగా ఇంటికి బయలుదేరారు. అయితే శంషాబాద్ మండలం తొండుపల్లి బ్రిడ్జ్ రాగానే ఓ డీసీఎం వాహనం వెనక నుంచి వేగంగా వచ్చి కారుని ఢీ కొట్టిందంట. వెనక నుంచి ఒక డీసీఎం వాహనం చాలా స్పీడ్గా అంటే వచ్చి ఆ వాహనం ఢీ కొట్టిందంట నిన్న. ఈ ఘటనలో మంగ్లీతో సహా కారులో ఉన్న ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. మంగ్లీతో పాటు ఇద్దరికి గాయాలయ్యాయంట. ఈ ప్రమాదంలో కారు వెనుక భాగం పూర్తిగా దెబ్బతింది. మంగ్లీకి ప్రమాదం తప్పడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఎవరు ఊపిరి పీల్చుకోలేదు. బట్ అలా జరగడం అయితే చాలా ఘోరం. న్యూస్ టీవీ యాంకర్ గా mangli ప్రయాణం ప్రారంభం కాగా నేడు సినిమాలో పాడుతూ మోస్ట్ వాంటెడ్ సింగర్ గా మారిపోయింది. ఈవిడ గతంలో న్యూస్ యాంకర్ గా ప్రయాణం స్టార్ట్ చేశారంట వి సిక్స్ ఇలాంటి ఛానల్స్ లో. నేడు సినిమాల్లో పాడుతూ మోస్ట్, తర్వాత సినిమాల్లో పాటలు పాడుతూ ఇలా మోస్ట్ ఫేమస్ సెలబ్రిటీ అయిపోయారు mangli. తన గాత్రంతో శ్రోతలను ఇట్టే కట్టిపడేస్తుంది. అది ఫోక్ సాంగ్ అయినా సరే, ఐటమ్ సాంగ్ అయినా సరే థియేటర్లో ప్రేక్షకులు ఊగిపోవాల్సిందే. వరుస అవకాశాలతో సినిమా రంగంలో దూసుకెళ్లడంతో పాటు ప్రైవేట్ కార్యక్రమాల్లో పాటలు పాడుతుందంట రష్మి. ఎవరు రష్మి కాదు, mangli. మొత్తానికి ఏంటంటే mangli గారు ప్రయాణిస్తున్న కారు మాత్రం యాక్సిడెంట్ గురైందంట. ఆవిడ నిన్న రంగారెడ్డిలో జిల్లా దగ్గర ఒక ప్రపంచ ఒక సభకు వెళ్ళి రివర్స్ లో రిటర్న్ లో వస్తున్న క్రమంలో బ్రిడ్జ్ దాటుతున్న క్రమంలో కార్ని వెనక నుంచి డీసీఎం కొట్టింది. ఈవిడతో పాటు ఇద్దరు జెంట్స్ ఉన్నారంట. సో వాళ్ళిద్దరు ప్రమాదం అయ్యి ఈవిడ కూడా కొంచెం గాయాలు, కానీ ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డారంట. సో వాళ్ళ అభిమానులు కూడా ఎవరు కంగారు కంగారు పడవలసిన అవసరం లేదని ఆవిడ తెలిపింది. కానీ మీరు జాగ్రత్తగా జాగ్రత్త వచ్చారు కదా, సేఫ్ జాగ్రత్తగా ఉండండి. ఇకపై అయినా వెళ్ళేటప్పుడు అతివేగం ఎప్పటికైనా ప్రమాదమే. కానీ అంటే యాక్సిడెంట్ అంటే మన వైపు మనం కరెక్ట్గా ఉన్న అవతలుడు కరెక్ట్ ఉండాలి కదా. మొత్తం ప్రమాదం నుంచి ఆవిడ బయటపడింది. జాగ్రత్త అండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.